Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే మా హస్బెండ్ బర్త్డే కోసం నేనైతే సింపుల్గా కేక్ అయితే చేశాను. అదైతే చూసేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది, సింపుల్ రెసిపీ. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేయండి.
ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలండి. హాఫ్ కప్పు వచ్చేసి పంచదార వేసుకోవాలి. ఒక కప్పు పాలు అయితే తీసుకోవాలండి. గోరువెచ్చని పాలు తీసుకోవాలి. అవి వచ్చేసి ఒక కప్పు వేసుకోవాలండి. నా వాయిస్ అయితే చిన్నగా ఉంది కదా, అక్కడ మా హస్బెండ్ పిల్లలు అయితే పడుకున్నారు. ఇంకా నేను పెద్దగా చెప్తే వాళ్ళు లెగుస్తారని చెప్పేసి కొంచెం చిన్నగా అయితే చెప్పానండి. అప్పటికే టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. ఇది వచ్చేసి ఒక గంటలో అయిపోవాలి కదా, అందుకని చెప్పేసి పాలు పంచదార ఉప్మా రవ్వ కలిసేలా కలుపుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ ఉప్మా రవ్వ మిశ్రమాన్ని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత అమూల్ మిల్క్ పౌడర్ వచ్చేసి నేను ఫోర్ టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఆప్షన్ మాత్రమే, వేసుకోండి. కేక్ అయితే చాలా టేస్టీగా వచ్చిద్దండి. ఇప్పుడు ఇందులోకి custard powder, vanilla essence custard powder వచ్చేసి ఫోర్ టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లో మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోకూడదండి, కొంచెం బరకగానే ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ అనేది పైకే ఉంటుందండి, మిక్సీ చేసేటప్పుడు కిందకైతే పోయిద్ది. అందుకని చెప్పేసి ఒకసారి కలుపుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాలు అయితే గ్రైండ్ చేసుకోవాలండి. అలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బౌల్కి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకుని గోధుమ పిండి ఉంటుంది కదండి, అది వచ్చేసి రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకోండి ఇందులోకి. ఇలా వీడియోలో చూపించినట్టుగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకొని బౌల్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన బాండీ అయితే పెట్టేసుకోవాలండి. నేను వచ్చేసి ఈ బౌల్లో అయితే కేక్ అయితే బేక్ చేసుకోవాలి, అందుకని చెప్పేసి పెద్ద బౌల్ అయితే పెట్టేసుకొని ఇలా మూత అయితే పెట్టేసుకున్నానండి. మీ దగ్గర స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టేసుకోండి. ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఒక పదిహేను నిమిషాలు అయితే వేడి చేసుకోవాలండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఈ బౌల్లో వేసుకోవాలి. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత half tablespoon baking powder వేసుకోవాలి. హాఫ్ టేబుల్స్ కన్నా కొంచెం తక్కువ బేకింగ్ సోడా వేసుకోవాలి, అంటే వంట సోడా అండి. రెండు టేబుల్ స్పూన్లు పాలు పోసుకొని ఒకే డైరెక్షన్లో కేక్ ప్యాటర్న్ని కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపించినట్టుగా కలుపుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత మేము పిండి అప్లై చేసుకున్న బౌల్లోకి వేసుకోవాలండి కేక్ బ్యాటర్ని. ఇలా కేక్ బ్యాటర్ అంతా వేసుకున్న తర్వాత వీడియోలో చూపించినట్టుగా ట్యాప్ చేసుకోండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ ఉన్న రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు ముందుగా వేడి చేసుకున్న బౌల్లోకి ఈ కేక్ బౌల్ని అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఒక నలభై నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. చూడండి, కేక్ అయితే రెడీ అయిపోయింది. నేను ఆల్రెడీ చెక్ చేశాను, మీకైతే ఇలా చూపిస్తున్నా చూడండి. ఇలా చాకు పెడితే పిండి అనేది ఈ చాకు కంటకపోతే కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు కేక్ బౌల్ని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత కేక్ అయితే పూర్తిగా చల్లారిందండి. చూడండి, ఇలా సైడ్ని అయితే చాకుతో అనుకోవాలి, చాలా ఈజీగా వచ్చింది అప్పుడు కేక్ అనేది. ఇప్పుడు నేను ఒక ప్లేట్ తీసుకున్నాను. ఈ ప్లేట్లోకి ఈ బౌల్ని అయితే బౌల్ ఇచ్చానండి. కేక్ అయితే చాలా ఈజీగా వచ్చిందండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి, మీరే చూసారు కదా. అసలు నే నేను వచ్చేసి క్రీమ్ అయితే చేద్దాం అనుకున్నా అండి, అప్పటికి నాకు టైం లేదు. డైరీ మిల్క్ అన్నా తేలేదండి పేరు రాయడానికి, ఇంకా తొందరగా అయితే చేశాను. ఇంక మార్నింగ్ అయితే తెద్దామనుకున్నాను, కాదు నైటే కట్ చేపిద్దాం ట్వెల్వ్కి అని చెప్పేసి అప్పటికప్పుడు నేనైతే రెడీ చేశాను అండి నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్. చూడండి, కేక్ అనేది ఎంత సింపుల్గా, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. ఇంకా వచ్చేసి మేము డైలీ పడుకునే బెడ్రూమ్లో కరెంటు కూడా లేదండి. ఇంకో బెడ్రూమ్లో అయితే పరుపు వేసుకొని పడుకొని ఉన్నారు వాళ్ళు. ఇంకా నా దగ్గర ఈ చిన్న క్యాండిల్స్ అయితే ఉన్నాయండి, ఇవి పెట్టేసి వెలిగించుకొని ఇంకా వాళ్ళ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాను. ఇంకా మా చిన్న బాబుకి అయితే లేపానండి, ఇంకా లెగిసి అయితే ఉన్నాడు కేక్ అనగానే.
Happy birthday.
మంచిగా
Happy birthday.
Thank you.
Claps అమారు. Happy birthday, happy birthday to you, happy birthday to you Kutti. Kutti ఖలావ్.
अब मैं तुम्हारे खिलाते।
बस ले लो।
Happy birthday Kutti.
हाँ।
నేను ఎప్పుడు బర్త్డే చేసినా కంపల్సరీగా బయట కేక్ అయితే తెస్తానండి. ఈసారి అయితే తేలేదు, కొత్త కదా, నాకు కూడా ఇక్కడైతే ఏం తెలీదు, అందుకని చెప్పేసి నేను కూడా వెళ్ళలేకపోయాను.
ఉమ్.
ఇంకా ఇంట్లోనే ఇలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేస్తానండి. మా హస్బెండ్ తేమంటే అస్సలు తేరు, తనకైతే ఇష్టం లేదు ఇలా బర్త్డేలు చేసుకోవడం. నాకు పిల్లలకైతే చాలా బాగా చేస్తారండి.
సరే.
ఇంకా నేను వచ్చేసి ఇలా సింపుల్గా కేక్ అయితే కటింగ్ చేపించాను. నాకు హెల్త్ కూడా బాగోలేదు, వద్దు నాకు సెలబ్రేషన్ ఏమొద్దు తేగాకు అన్నారు. బయటికి వెళ్ళాను అప్పటికి నేను. నాకైతే షాపులో ఎక్కడ ఏం బాగుంటాయనేది అర్థం కాలేదండి, అందుకని చెప్పేసి నేనైతే ఏం తీసుకొని రాలేదు.
ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.